అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను ఒక వ్యక్తి గురించి మాట్లాడాలి. అతని పేరు ప్రమోద్ కుమార్. అతను ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్గా ఉంటాడు, సనాతన ట్రావెలర్ అనే పేజీని నడుపుతూ. అయితే నిజంగా అతను చేసేది సనాతన ట్రావెలింగా లేకపోతే ఇంకేదైనా అనే ఆలోచనలు, అనుమానాలు వస్తూ ఉన్నాయి. తాజాగా ఆరోపణలు కూడా వచ్చాయి, ఇతను అమ్మాయిల్ని వేధిస్తున్నాడు అని చెప్పేసి. వీటన్నింటినీ తనకు తాను నిరూపించుకుని శుద్ధపోస అని బయటకు రావాలి, లేదంటే ఆయన గబ్బు అంటే సనాతన ధర్మంలో గబ్బు ట్రావెలర్ అని ముద్ర మోయవలసి వస్తుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే సనాతన ధర్మం పేరు చెప్పేసి నేను ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తాను, నేను ఒక పెద్ద తోపుని అనేలాగా ఉంటే కనుక దాన్ని అహంకారం అంటారు. ఎంత సనాతన ధర్మంలో అందరము ఇన్ని మార్గాల్లో ఉన్నా, అందరం ధర్మం కోసం పోరాడుతూ ఉన్నా కూడా కొన్ని కొన్ని విభేదాలు ఉంటాయి. ఏం విభేదాలు? సబ్జెక్టివ్గా కొన్ని కొన్ని అంశాల్లో. అలా అంశాల వారీగా ఏమన్నా భేదాభిప్రాయాలు ఉంటే అంతవరకే ఉండి ఆ వ్యక్తులతో శత్రుత్వాన్ని పెంచుకోకూడదు. పెంచుకున్నాము అంటే దాని అర్థం ఏంటి? మన యొక్క ఆలోచన స్థితి పరిపక్వంగా లేదని, అహంకారం బాగా పెరిగిపోయింది అని. ఈ సనాతన ట్రావెలర్ అనే వ్యక్తి అన్నం తినట్లా, మేబీ తింటున్నాడేమో కానీ అన్నంతో పాటుగా అహంకారము, తర్వాత బూతులు తింటా ఉంటాడేమో. ఇరవై నాలుగు గంటలు కూడా ఎవరినో ఒకరిని అమ్మ ఆలీ చేసి తిట్టకుండా నిద్ర పట్టదేమో. ఇటువంటి కలుపు మొక్కలు చాలా ప్రమాదకరమని నిర్మోహమాటంగా చెబుతూ ఉన్నాను. ఎందుకు అంటే మరి చెప్పాను కదా, కొంత ఇన్ఫర్మేషన్, కొన్ని ఒపీనియన్స్ ఉన్నాయి. తాజాగా ఒక కేసు నమోదైంది. ఈ కేసు నమోదైనా కూడా తనని తాను ఎలా పోర్ట్రే చేసుకుంటున్నాడంటే, ఇతగాడి మీద ఎవరో గ్రూప్ ఆఫ్ పీపుల్ అటాక్ చేసేస్తున్నట్లుగా, ఇతగాడి ఈరోజు ఈ కేసును ఎదుర్కోవడానికి గల కారణము bharatavarsha లేకపోతే ఇంకొక ఇంకొక వ్యక్తి అన్నట్లుగా చెప్పుకుంటూ తిరుగుతున్నాడు. ఈ ప్రమోద్ కుమార్ ఆలోచించాలి అసలు, వీడు చేసిన పాపాలకి ఈరోజు వీడు కర్మ అనుభవిస్తూ ఉంటే దానికి తీసుకొచ్చి దీని వెనక ఎవరో ఉన్నారు, దీని వెనక గ్రూపులు ఉన్నాయి, దీని వెనక ఇంటర్నేషనల్ జార్జ్ సోరోస్ ఉన్నాడని చెప్పుకుంటే అంతకంటే అమాయకత్వం ఇంకేముంది? కనుక దయచేసి ఆలోచించండి, ఇటువంటి వ్యక్తులు ఎంత ప్రమాదకరము అంటే. ముందుగా ఇతను ఎవరు చెప్తాను. ఇదే ఈ వ్యక్తి. ఇతని మీద ఎవరు ఆరోపణలు చేశారు అంటే ఒక మహిళ ఆరోపణలు చేశారు, అది కూడా చెప్తాను. ఇతని పని ఏంటి అంటే, ఇదిగోండి ఈ సద్గురు మీద ఇరవై నాలుగు గంటలు పడటం, దత్త సంప్రదాయానికి నేనే కేర్ ఆఫ్ అడ్రస్ అన్నట్లుగా ఇరవై నాలుగు గంటలు సాయిబాబాను ప్రచారం చేయటం. సాయిబాబాను ప్రచారం చేసుకోరా బాయ్, తప్పులేదు, అరే నాయన సాయి లక్ష్మి, సాయి కృష్ణ, సాయి రామ అంటూ కలుషితం అవుతూ ఉంది, సాయిబాబాని సాయిబాబాలాగా ప్రమోట్ చేస్తే బాగుంటుంది అని కొన్ని వీడియోలు చేస్తే సుర్రుమని తగిలిందేమో మరి గుర్రుగా ఒక వీడియో చేశాడు. ఆ వీడియోలో విచిత్రంగా వ్యవహరించాడు. మొత్తం అంతా మరి ఎలాంటి వ్యవహార శైలి అంటే మనోడి వీడియోలు చూస్తే అదంతా వ్యవహార తేడా వ్యవహారం. సరే ఏందని మాట్లాడదామని ఒక మెసేజ్ పెడితే మనోడికి భయంకరమైనటువంటి పదజాలాలు, బూతులు, బూతులతో రిప్లైలు.
అరే నిన్నటి వరకు బాగానే ఉన్నావు కదరా, ఏమైంది, ఏం అజీర్తి చేసిందే అన్న ప్రాబ్లమా, హెల్త్ ప్రాబ్లమా అని అడుగుదామన్నా కూడా అవకాశం లేదు. ఎందుకంటే గ్యాప్ లేకుండా వాడికి తిట్లు తప్ప ఇంకొకటి రాదు. వాడు పట్టుకున్నాడు ఒక దాన్ని, ఆ అంశాన్ని, అదే నిజం అంటాడు. సరే నిజమే కావచ్చుగాక, దాన్ని విభేదించే వాళ్ళను కూడా సంయమనముతో వ్యవహరించాలి. అంతేగాని ఇలా ఇష్టారీతిగా ఉన్మాదిలాగా వ్యవహరిస్తే తప్పకుండా ఎవరో ఒకరు నీ మీద కేసులు వేస్తారు, ఆ తర్వాత నువ్వు లాసుల్లో పడతావు. ఈరోజు ఇతగాడి వ్యవహారానికి ఎంతమంది ఇబ్బంది అవుతున్నారంటే ఆడవాళ్ళు, చెప్తున్నా కదా, ఈయన నన్ను కూడా దూషించాడు, నా తల్లిని కూడా ఇన్వాల్వ్ చేసి నన్ను కూడా దూషించాడు ఈయన. కానీ చుట్టూ ఎన్నో అరుస్తూ ఉంటే మనం పట్టించుకుంటామా? లేదు, మనం వదిలేసాం. వీడింతే, వీడు చాలా, వీడి ట్రాక్ రికార్డ్ చూసుకుంటే ఆ తర్వాత నేను రీసెర్చ్ చేస్తే యాక్చువల్గా ఇతనికి నాకు ఒక ఏడు నెలల పరిచయం ఉంది. ఆ పరిచయంలో మనోడు సాంప్రదాయాన్ని శుద్ధపూసని అన్నట్లుగా నా చుట్టూతో చాలా వ్యవహరించాడు అనమాట పద్ధతిగా. మనోడికి కొన్ని ఛానల్స్ని రిఫర్ కూడా చేశాను, ఇంటర్వ్యూలు చేయరా రామాయణం చెప్పుకోరా అంటే అక్కడికి వెళ్ళి సాయిబాబా పారాయణం చెప్తున్నాడు. సరే నువ్వు చెప్పుకో తప్పులేదు, కానీ నేను రిఫర్ చేసిన సబ్జెక్ట్ వేరు, హిందూ ధర్మానికి అవసరమైనటువంటి సబ్జెక్ట్ వేరు, నువ్వు నీ ఆబ్జెక్ట్ వేరు. సరే నువ్వు ఎట్లయినా పో, ఎట్లయినా సావు, కానీ ఇక్కడ నువ్వు వ్యవహరిస్తున్న విధానం ఏమిటి? ఈ ఏడు నెలల పరిచయంలో మనం సరదాగా ఏమైనా మాట్లాడుకున్న మాటలు ఉంటాయి, వ్యక్తిగతంగా కొన్ని షేర్ చేసుకుంటాం, పర్సనల్ విషయాలు ఉంటాయి. మన ఆఫీస్ వరకు వచ్చాడు. ఎంత చిల్లర బుద్ధి అంటే అలాంటి విషయాల్ని కూడా వీడియోలో చెప్పు. ఏది పడితే అది మాట్లాడేటటువంటి ఆడవాళ్ల జోలికి వెళ్ళి ఏకంగా వాళ్ళు ఒక ఫ్రస్ట్రేషన్లోకి, ఒక ట్రామాలోకి వెళ్ళిపోయే స్థితికి కారకుడయ్యాడని మనకి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఈయన మీద ఒక ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. అయితే ముందుగా దానిలోకి వెళ్లే ముందు ఇతను ఎంతమందిని అంటే ఎంతెంతమందిని టార్గెట్ చేశాడో చెప్తా చూడండి. కొన్ని సంవత్సరాల క్రితమే ఆర్జే కిరణ్, మీ అందరికీ తెలుసు ఆర్జే కిరణ్మయి, ఆవిడని కూడా ఏదో ఒక ఇష్యూలో తేడా వచ్చేసి టక్కున బ్లాక్ చేసి పోయిండు. అంటే ఎవరితోనైనా సరే కొంచెం అలా ట్రిక్కీగా ఎవరన్నా ఎంత కొంచెం ఆపోజిట్గా మాట్లాడితే వెంటనే బ్లాక్ చేసేస్తాడు. అందుకే బ్లాక్ ట్రావెలర్ అని పెట్టుకో, బాగుంటుంది. ఆ తర్వాత రాధా మనోహర్ దాస్ గారి గురించి అయితే బోలెడు వీడియో వచ్చేసాడు మనోడు. రాధా మనోహర్ దాస్ గారి గురించి టూ ఇయర్స్ నుంచి గెలుకుతుండు. ఆ భాష చూసారా? టూ ఇయర్స్ నుంచి రాధా మనోహర్ దాస్ గారు ఈయన గెలుకుతున్నాడు అంట, గెలుకుతుండు. నేను ఒక్క వీడియో చేసా, నాకేం జరిగినా కూడా ఇంక ఇది ఒకటి మళ్ళీ మనోడికి ఏం జరిగినా అంట ఇంకా నలుగురు ఐదుగురు చిట్టా ఉంటుంది, వాళ్లే కారణం అంట. ఇంకా ఇంకా ఈయన ఏదో చేయడానికి జనాలకి ఇంకేం పని పాట లేదు మరి. ఆ తర్వాత రాధా మనోహర్ దాస్ అంటే పడదు. ఆదిత్య పరాశ్రీ స్వామి గారి మీద కూడా వీడియో చేశాడు. వాళ్ళు బెండు తీస్తామంటే మూసుకొని ఆ వీడియోలు తీసేశాడు. మళ్ళీ ధైర్యవంతుడిలాగా మాట్లాడతాడు, నేను సైలెంట్గా ఉన్నానంటే నేను ఏమి అల్లాటప్పా కాదు, నువ్వు అల్లాటప్పా అయినా, నువ్వు గల్లీలో చెప్పైనా, నువ్వు ఏదైనా సరే నువ్వు తప్పు చేయకపోతే ఒరిజినల్, తప్పు చేస్తే డూప్లికేట్. స్ట్రింగ్ వినోద్, స్ట్రింగ్ వినోద్ మీద అయితే బొచ్చుడు వీడియోలు పిన్ చేసి కూడా ఉంటాయి. స్ట్రింగ్ వినోద్కి ఈ వ్యక్తికి ఒక రప్చర్ నడిచింది. ఆ రప్చర్లో నేను ఇతగాడికి మోరల్ మోరల్ సపోర్ట్ చేశా, కేసులు దాకా ఎందుకని. ఇప్పుడు నేను చాలా గిల్ట్ ఫీల్ అవుతా ఉన్నా. నీవు పెట్టి టార్చర్ ఎలా ఉంటుందో పాపం ఈ ఆడవాళ్ళు బయటకు వచ్చి చెప్తూ ఉంటే నాకు ఇప్పుడు అర్థమవుతుంది. అంటే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు అనేది నేను పర్సనల్గా ఫేస్ చేస్తే కానీ నాకు అర్థం కాలేదు నువ్వు ఎంత ఉన్మాదివని. సో ఇలాంటి ఈ సైకో బిహేవియర్స్ అన్నీ కూడా మన మధ్యలో ఉండి వీళ్ళు సనాతన ధర్మం పేరుతో ప్రచారకులుగా ఉంటే మనకే నష్టం కదా. స్ట్రింగ్ వినోదు నచ్చలా, ఆ తర్వాత ఎవరిది ఆకొండి సూర్య గారు, ఆయన నచ్చలా. ఆ ఫొటోస్ కూడా నేను వేస్తాను, మీ అందరికి పరిచయం వాళ్ళందరూ. ఆ తర్వాత bharatavarsha నచ్చలా, సద్గురు ఎలాగో నచ్చడు మనోడికి. సద్గురు మీద మనం వీడియోలు చేసాం ఓ రెండు మూడు అంశాల మీద. ఇంకా పొద్దు తెల్లార్లు అదే పని కాదు కదా మనోడికి అదే పని. అయితే చివరాఖరికి ఏం తేలిందంటే ఈయన నాతో పరిచయం ఉన్నంత కాలం కూడా ఒకటి ఒకటి ఎక్స్పోజ్ చేయలేదు. ఏంటి, ఈయన సాయిబాబా భక్తుడని. సాయిబాబా భక్తుడని నేను చెప్పుకున్నంత మాత్రం నేనేమి అగెనిస్ట్ అవ్వను. కానీ మెల్లగా రివీల్ చేశాడనమాట లాస్ట్లో. ఇప్పుడు దాన్ని ప్రచారం కూడా చేస్తున్నాడు. కేవలం సాయిబాబా భక్తి ప్రచారం మాత్రమే ఇతను చేస్తాడు. కాబట్టి నువ్వు సాయిబాబా ట్రావెలర్ అని పెట్టుకో, నీ జోలికి ఎవడు రాడు. ఎందుకంటే నువ్వు ప్రచారం చేసేది బాబా గారి గురించి, తప్పే ఉంది, చేసుకో. అలాగే ఆ సాయిబాబా గురించి నేను కూడా కొన్ని అభిప్రాయాలు చెప్పాను, అవి కూడా సాదరపూర్వకంగా తీసుకోవాలి, తీసుకోగలగాలి. అలా అయిపోకూడదు పిచ్చోడ్లాగా. అర్థమైందా? నోటికి ఏదో వస్తుంది మాట్లాడేస్తే దాని పర్యవసానాలు వేరేలాగా ఉంటాయి, కర్మ వదిలిపెట్టదు. అదే శంకరాచార్య కానీ మన జగద్గురువులు కానీ వీళ్ళందరినీ వాడేసుకొని వాళ్ళ యొక్క లక్షలాది ప్రవచనాల్లో కొన్ని మొక్కలు పట్టుకొచ్చి అదిగో బాబాని ఈయన రుజువు చేశారు, ఆయన సనాతన ధర్మానికి సంబంధించిన వాళ్ళే చెప్పుండొచ్చుగాక. పీఠాలు ఉన్న వాళ్ళు వంద చెప్తారు, వాళ్ళ దగ్గరికి అన్ని రకాల మనుషులు వచ్చినప్పుడు అన్ని రకాలైనటువంటి సంతృప్తికర ప్రవచనాలు వాళ్ళు ఇవ్వచ్చుగాక. నీకు నీ బుద్ధికి ఏమైంది? సనాతన ధర్మంలో ఉన్నటువంటి నాలెడ్జ్ ఏమైంది? ఇప్పుడు మాధవీలత మాధవీలత యాక్ట్రెస్ హీరోయిన్, ఆవిడ కూడా హిందూ ధర్మం కోసం మాట్లాడతారు, ఆవిడని కూడా కౌంటర్ చేసేసాడు. జీరో నాలెడ్జ్ సనాతని ఎక్స్పోజ్డ్ అంట. అంటే నువ్వు ఒక్క ఈయన ఒక్కడే మేధావి, ఇంత పెద్ద మేధావి అనమాట. మిగతా వాళ్ళందరూ హాఫ్ నాలెడ్జ్, జీరో నాలెడ్జ్. ఏంట్రనాయన ఈ మేధావితనము అంటే గత యాభై అరవై సంవత్సరాల్లో ఉన్న కొన్ని పుస్తకాల్లో ఉన్న పేజీల్ని స్క్రీన్ షాట్లు పెట్టడం, ఆ చాట్ జీపీటీయో ఆ గూగులో లేకపోతే ఇంకేదో సాయిబాబా చరిత్రలోనో ఏవో నాలుగు ముక్కలు తీసుకొచ్చి నేను ఆధారాలతో సహా చూపించాను అంటే ఎవడు మాట్లాడతాడు వితండవాదితో? మూర్ఖత్వం కదా అది. నేను సింపుల్గా కొన్ని క్వశ్చన్స్ అడిగాను ఇతనికి, వాటికి ఆన్సర్ చెప్పలేదు. సరే పక్కన పెడితే ఇలా ఇతనికి ఎవడు నచ్చుతాడు? ఇంతమంది లిస్ట్ చెప్పాను కదా, ఇంకా చాలామంది ఉన్నారు. అవి చూసుకుంటూ పోతే అవి తప్ప ఇంకో పని ఉండదు అనమాట మనోడికి. జగద్గురువులు ఏదో సాయిబాబాని ఆమోదించినట్లు ఎవడు చెప్పాడు? ఇండైరెక్ట్గా ఏదో మాట్లాడితే దాన్ని తీసుకొచ్చి ఈయనకు అనుకూలంగా మార్చుకుంటాడు. ఈవెన్ శంకరాచార్యుల వారు ఏమన్నా కొంచెం అటు ఇటుగా మాట్లాడినా ఈయన భావజాలానికి వ్యతిరేకంగా మరుసటి రోజు ఒక వీడియో పెట్టేస్తాడనమాట. అంటే అంతే, మనకి అల్టిమేట్గా ఇంపార్టెంట్ సాయిబాబా, తప్పే ఉంది. కానీ ఇంకొకటి, సాయిబాబా భక్తుల్ని వాడుకుంటున్నాడు, అది హైలైట్ ఇక్కడ. సాయిబాబా భక్తులు ఎక్కడన్నా బూతులు మాట్లాడతారా? సాయిబాబా చెప్పాడా? శ్రద్ధా సబూరి అంటాడు కదా ఆయన, నీకు శ్రద్ధ అంతా బూతుల మీదే ఉంది, బూతుల మీద ఇంక దేని మీద ఉంది. సో ఇతను చేసిన దుర్మార్గాలు మామూలు కాదండి. సనాతని భవానీ అనేటటువంటి ఒక గృహిణి, ఒక మహిళ, ఈమెని నానా మాటలని వేధించాడు. ఈయన ఒక గ్రూప్గా ఫామ్ అయిపోయి ట్రోలింగ్లని ఇష్టారీతిగా మానసిక వేదనకి గురి చేసే, ఇప్పుడు మనలాంటి వాళ్ళం అనుకోండి మనం పట్టించుకోం, అవి పురుగులు కాబట్టి. కానీ స్త్రీలు కొంచెం సున్నిత హృదయులు కదా, వాళ్ళని వేధించడం అంటే నీకు వ్యతిరేకంగా ఎవడు వెళ్ళకూడదు, ఏం మాట్లాడకూడదు. అయితే నువ్వు అడవుల్లోకి వెళ్ళిపో, బెస్ట్ ఫారెస్ట్ ట్రావెలర్ అని పెట్టుకో, అక్కడే సావు. అలా కాకుండా ఎవరన్నా కొద్దిగా ఏమన్నా మాట్లాడితే ఇష్టారీతిగా వ్యవహరించాడు. దానికి గాను సనాతని భవానీ అనే ఆమె ఈ విధంగా వీడియో పెట్టింది.
అమ్మాయితో ఎంత అసభ్యకరంగా మాట్లాడతాడు, ఎంత అవహేళనగా బిహేవ్ చేస్తాడు క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోలో ఎయిటీన్ ప్లస్ కంటెంట్తో కూడిన స్క్రీన్ షాట్స్ ఉంటాయి కాబట్టి చిన్నపిల్లలు ఎవరైనా చూస్తే వీడియోని స్కిప్ చేయండి. ఇతన్ని నేను అన్నయ్య అని పిలిచేదాన్ని.
అన్నయ్య అని పిలిచేదంట. అన్నయ్య అని పిలిస్తే ఈ సన్నాసి ఇష్టారీతిగా మాట్లాడాడు, ఇష్టారీతిగా.
ఒక సంవత్సరంన్నర క్రితం వేరే వాళ్ళతో గొడవ పెట్టుకొని ఆ గొడవలో నాతో వచ్చి మాట్లాడి నేను ఎటువైపు న్యాయం ఉందో అటువైపు మాట్లాడినందుకు నా మీద కోపంతో నా మీద అరిచి ఫోన్ నేలకేసి కొట్టి నన్ను బ్లాక్ చేశాడు. అదంతా జరిగిన సంవత్సరం
అందుకే బ్లాక్ ట్రావెలర్ అని పెట్టుకో. ఎవరు చెప్పినా నాకు ఈయన గురించి నన్ను బ్లాక్ చేశాడు, నన్ను బ్లాక్ చేశాడు, నన్ను బ్లాక్ చేశాడు. ఆర్జే కిరణ్తో మాట్లాడినా నన్ను బ్లాక్ చేశాడు. అరే నీకేంటి నీ ప్రాబ్లం ఏంటి నాకు అర్థం కావట్లేదు. ఒకే ఇంట్లో ఉన్నా కూడా మనకి కొంచెం అటు ఇటుగా ఉంటాయి భేదాభిప్రాయాలు. అందరినీ బ్లాక్ చేసుకుంటే పాపం వాళ్ళ నాన్న కూడా ఆయన తిడుతున్నాడంట, అయినా వినట్లా. మనం వినం, మనకంతా ఉంది అహం. అది సంగతి.
తర్వాత ఒక మూడు నుంచి నాలుగు నెలల క్రితం ఇతని మీద ఒక ట్రోల్ వీడియో వచ్చింది. ఆ ట్రోల్ వీడియోని నేనే చేయించానని నా మీద ఒక అలిగేషన్ వేసి ఇతని అనుచరులు కొంతమంది ఉంటే వాళ్ళని రెచ్చగొట్టి గ్రూప్స్లో
ఈయన ధోని, ఈయనకు గ్యాంగ్ అన్నట్టు ఈయనకు అనుచరులు కూడా ఉన్నారు. నిజంగానే ఇది కామెడీ కాదు, చాలా భయంకరమైన వాళ్ళు ఉన్నారు. ఫోన్లు కూడా చేయించాడు నాకు. మనం వేరేలాగా హ్యాండిల్ చేసామనుకోండి.
నా గురించి చెడ్డగా మాట్లాడుతూ అసభ్యకరమైన పదజాలాన్ని వాడుతూ నాకు ఎవరైనా సపోర్ట్ చేస్తే వాళ్ళని తిడుతూ నా పేరు ఎక్కడైనా తీస్తే పేరు వాడినందుకు నన్నే తిడుతున్నారని చెప్పి నేను కేసు ఫైల్ చేసి బొక్కలు దోస్తానని భయంతో పేరు వాడకుండా అసభ్యకరమైన పదజాలం, చెప్పలేని పదజాలాన్ని వాడుతూ మీ అక్క అలా మీ అక్క ఇలా అంటూ బూతులు తిడుతూ
అక్క అక్క అంటూ ఎలాంటి ట్రోలింగ్స్ చేశారో చూడండి. ఈ సనాతన ట్రావెలర్ మరి ఇవి ఆరోప ఒక ఆడపిల్ల బయటకు వచ్చి ఇవన్నీ చెబితే అంట అవన్నీ కుట్రంట. ఈయన ఈయన ఒక పెద్ద ఫేమస్ పర్సనాలిటీ, ఈయనకి కుట్ర జరపడానికి ఆడపిల్ల తనకి ఇంత పెద్ద స్టెప్ తీసుకుని ముందుకు వస్తుందా? కొంతమంది ఆలోచించాలి ఇప్పటికన్నా. మన ఇంట్లో ఉన్న ఆడకూతుళ్ళు ఇలాగే రేపొద్దున ఏదైనా సమస్య వచ్చి బయటకు వస్తే ఆడకూతుళ్ళని అనుమానించే వాళ్ళని, ఎందుకు వచ్చిందో అని ఆడకూతుళ్ళని అవమానించే వాళ్ళని అనుమానించే వాళ్ళని చూస్తే మనకు ఎంత బాధ కలుగుతుంది. ఈరోజు భవాన్ లాంటి వాళ్ళు చాలామంది ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉంటే వాళ్ళని అనుమానించే వాళ్ళు కూడా ఉన్నారు. చాలా బాధాకరం అది. ఎవరైనా వస్తారా అలాగా? ఇంత పెద్ద అవమానాల్ని భరిస్తూ ఇలా ముందుకు రావడాన్ని అప్రిషియేట్ చేయాల్సింది పోయి కొంతమంది వీళ్ళనే అంటున్నారంట తిరిగి.
మెంటల్ టార్చర్ చేశారు. ఆ మెంటల్ టార్చర్కి నేను వారంలో మూడు నుంచి నాలుగు కిలోల వెయిట్ లాస్ అయ్యాను. హెల్త్ డ్యామేజ్ అయ్యి ఇప్పటికి కూడా నేను రికవర్ అవ్వ అవ్వలేకపోతున్నాను. ట్రోల్స్ నేను చేయించలేదు, నాకు అవసరం లేదని అతనికి చెప్పాను.
జాలిరెడ్డి అని పేరు పెట్టింది నువ్వే కదా, అందరి మీద జాలి పడతానని చెప్పి నేను ట్రోల్ చేపిస్తున్నా అంటే ఎలా నమ్మావు అని అడగడం జరిగింది. అలా నేను అడిగినప్పుడైనా తను చేసే పనులన్నీ ఆపేయకుండా ఆ గ్రూప్స్లలో ఇంకా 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 నన్ను ఎంత దిగజార్చాలో, ఎంత తిట్టాలో అంతా తిట్టారు. ఇవే కాకుండా క్రిస్టియన్ పేజెస్ దగ్గరికి వెళ్ళి క్రిస్టియన్ అమ్మాయిల్ని నేను ట్రోల్ చేపిస్తున్నానని వాళ్ళ దగ్గర నా
అదే ఇది ఇతని వ్యక్తిత్వం. అంటే విధర్మీయులతో కూడా కలిసి స్వధర్మీయుల్ని నాశనం చేసేటటువంటి వ్యక్తి. ఇలాంటి వాళ్ళని ఏమనాలి? పైపెచ్చు ఎలాంటి స్క్రీన్ షాట్స్ అంటే అవి మనం చూడలేము. ఒకసారి ప్లే చేస్తాం చూడండి.
గురించి నెగిటివ్గా పోర్ట్రే చేసి నా మీద వీడియో పెట్టేలాగా చేశారు. అన్నీ చేసిన తర్వాత నా మీద ఒక పేజ్ క్రియేట్ చేసి ఆ పేజ్లో అసభ్యకరమైన పదజాలాన్ని వాడుతూ ఎల్ ఎమ్ వర్డ్స్తో నన్ను తిడుతూ నా ఫేస్ని ఆ పేజ్లో పెట్టి, ప్రతి ఇంట్లోనూ ఆడపిల్ల ఉంటుంది, ప్రతి మగాడు ఒక అమ్మ కడుపులోంచి రావాలి, అమ్మ ఇచ్చే బ్రెస్ట్ మిల్క్తోనే ప్రతి ఒక్కడు పెరిగి పెద్దవ్వాలి. అలాంటి ఒక చెప్తే ఎలా ఉంటుందో నాకు అర్థం కావట్లేదు, కానీ చెప్పేస్తాను. భవానికి చిన్న నిమ్మకాయలు ఉన్నాయి అని చెప్పి అసభ్యకరంగా మాట్లాడుతూ ఆ పేజ్ క్రియేట్ చేశారు. నాకు సపోర్టివ్గా ఎవరన్నా హిందూ పేజెస్ మాట్లాడితే వాళ్ళని అసభ్యకరంగా మాట్లాడడం, మీ అక్క అలా, మీ అక్క ఇలా, మీ అక్కని ఇలా చేస్తాం, మీ అక్కని అలా చేస్తామని చెప్పి ఆ బూతులన్నీ మాట్లాడడం. స్క్రీన్ షాట్ పెడుతున్నా చూడండి. ఈ స్టోరీ లాగా పెట్టుకుంటే ఆ స్టోరీని
చూడండి, ఆ పదాలు మనం చదవలేం. అక్క అని అంటూనే భయంకరమైన పదాలు. దీన్ని ఈ సోది ట్రావెలర్ గాడు షేర్ చేశాడు. సిగ్గుందారా నీకు? మళ్ళీ దీన్ని కవర్ చేసుకుంటూ కౌంటర్ చేసా చూడు అని ఒక వీడియో పెట్టాడంట ఇన్స్టాగ్రామ్లో. అది నేను చూసిన. చూస్తే నువ్వు దీనికి ఆన్సర్ చెప్పాలి ఫస్ట్. ఇంత వల్గారిటీతో ఉన్నటువంటి ఈ స్టేటస్ని నువ్వు షేర్ చేసినావంటే నీ క్యారెక్టర్ ఏంటి? ఆడవాళ్లను తిట్టేటటువంటి ఇది నేను చదవలేను కదా, బయటికి చదవలేను, నా పరిస్థితి అలాంటిది. ఇలాంటి నీచుడివి నువ్వు, సిగ్గుందా నీకు ఇలాంటి పనులు చేయడానికి? ఇలా ఆవిడ కొన్ని ఆరోపణలు చేసి పోలీసులను ఆశ్రయించి కేసు కూడా నమోదు చేయడం జరిగింది. పలు సెక్షన్ల కింద ప్రస్తుతానికి ఇతను నిందితుడు. అతను సిస్టమ్ని ఫేస్ చేయాల్సిందే. ఇవాళ బెయిల్ తీసుకుని బయటకు వచ్చేయచ్చు, అంతా అయిపోతుందండి. కానీ నేనేం చెప్తున్నానంటే అవేర్నెస్ కోసం చెప్తూ ఉన్నాను అనమాట. ఇంతేకాదు, ఒక ఆవిడ
ఇప్పుడు మీరు ఇది చూస్తున్నారు కదా, నేను ఇప్పటికే డిప్రెషన్లో ఉన్నాను. నేను చాలాసార్లు చెప్పాను, నన్ను వదిలేయండి, నన్ను లాక్కండి గొడవల్లో కానీ.
ఇక్కడ బ్లర్ చేసిన పిక్చర్లో తను చెయ్యి కోసుకుని ఉంటుందన్నమాట, బ్లడ్ వస్తూ ఉంటుంది. ఇది ఎప్పుడో పాత వీడియో. ఆవిడ భవానీ గారు వచ్చారని చెప్పేసి మహాలక్ష్మి అని ఇంకొక ఆవిడ వచ్చారనమాట. వచ్చి ఈ బ్యాచ్ బాధితులు అనమాట వీళ్ళందరూ. ఇంకొంతమంది బయటికి రాలేని పరిస్థితి, ఎన్నో ఉంటాయి అడ్డంకులు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, రాలేరు. అసలు మీకేమిటి ప్రాబ్లం? అసలు అంత మానసిక వ్యాధికి గురి చేసి చచ్చిపోయేదాకా తీసుకువెళ్తున్నారు ఇష్టారీతిన. ఇప్పటికీ కూడా అవే రకమైన కామెంట్స్ ఈ రిలేటెడ్ పేజెస్లో ఉన్నాయి. అది నేను ఇంకో వీడియోలో చెప్తాను, ఇప్పటికే లెందీ అయిపోయింది. ఇలా చేసినటువంటి ఈ వీడియోస్ మీద అండ్ ఆ పెట్టినటువంటి కేసు మీద మనోడు కౌంటర్స్ ఇస్తూ ఎలా కవర్ చేసుకుంటున్నాడంటే, సిక్స్ మంత్స్ బ్యాక్ ఎవడో సిక్స్ మంత్స్ బ్యాక్ అంట ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారంట, వర్కౌట్ అవ్వలేదంట, రెండు నెలల క్రితం ఇంకేదో చేశారంట, ఇప్పుడు ఒక married woman who has two children, అంటే ఇద్దరు పిల్లల తల్లిని వాడుకొని నా మీద, అంటే ఎంత సిగ్గుమాలిన ఈ ఒక్క కామెంట్ చాలు మనం లోపలేయడానికి, ఒక్క కామెంట్ చాలు. ఇద్దరు పిల్లల తల్లి అయితే ఏంది, ఆడపిల్ల ఆడపిల్లే, అలా ఎందుకు పోర్ట్రే చేస్తున్నావు? ఇద్దరు పిల్లల తల్లి అంటే ఓకే, పెళ్లి కాకుండా ఉన్న అమ్మాయి అయితే ఒక లెక్క, పెళ్ళైన అమ్మాయి అయితే ఒక లెక్కనా నీ ఉద్దేశం? నీదేదో సంథింగ్ ఏదో ఉంది, రీడ్ బిట్వీన్ the line ఏదో ఉంది. Married women who has two children, అలాంటి వాళ్ళని వాడి నా మీద ఇప్పుడు కేసు పెడుతున్నారు అనేలాగా వీడు మాట్లాడుతూ ఉన్నాడంటే వీడు ఎంత తెగించాడు, ఎంత తెగించాడు ఈయన. పైపెచ్చు ఈయన సనాతన ట్రావెలర్ అంట. ఇప్పుడు మనం నమ్మాలి అవన్నీ. నేను అహంకార ట్రావెలర్ పక్కన పెడితే ఇప్పుడు ఆయన సాక్ష్యాలు కావాలి, ప్రూఫ్స్ కావాలి అంటే ఇప్పుడు క్రిమినల్ మైండెడ్ పీపుల్ సాక్ష్యాల్ని బలంగా వదిలేస్తారా ఏంటి? టెక్నికల్గా చాలా బలంగా ఉంటారు క్రిమినల్ మైండెడ్ పీపుల్. సాక్ష్యాలు చూపించు, ప్రూఫ్స్ చూపించు అంటే నీ క్యారెక్టర్ అందరికీ తెలుసు. నువ్వు ఎంతమంది ఇప్పుడు బూతులు నాతోనే మాట్లాడావు, నువ్వు నాకే మెసేజ్లు పెట్టావు, బ్రదర్ మంచిగా మాట్లాడు అంటే ఏం మాట్లాడావు, నువ్వు ఏం రిప్లై ఇచ్చావు, నేను రిపీట్ చేయగలను అలాంటి వర్డ్స్? వీడు నాతో పాటు ట్రావెల్ చేసినప్పుడు వీడికి చెప్పింది అదే, బూతులు మాట్లాడకురా భయ్ అని. వినోద్ స్ట్రింగ్ వినోద్తో కూడా ఇష్యూస్ వచ్చినప్పుడు మోరల్ సపోర్ట్ వీడికే చేశాను నేను. కావాలంటే వాడికి వాడి దగ్గర నా చాటింగ్ ఉంటుంది, చూపించుకోమనండి. వాడు ఎదుగుతాడు ఇప్పుడు రంధ్రాన్వేషణ చేసి ఒకటి రెండు చాట్ మొక్కలు కూడా చూపిస్తాడు. నేను ఆల్రెడీ అది పంపించాల్సిన వాళ్ళకి పంపించేశాను, నువ్వేం వేగిరపడకు. నువ్వు ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంటే నీ మీద వచ్చినటువంటి ఆరోపణలన్నీ కూడా ఇవన్నీ నేను శుద్ధపూసనని నువ్వు నిరూపించుకో, అంతకుమించి ఇంకో ఆప్షన్ లేదు. పైపెచ్చు ఇటువంటి వ్యక్తులు అంటే ఆడపిల్లలు వచ్చి కూడా ముందుకొచ్చి మాట్లాడుతున్నప్పుడు కనీసం న్యూట్రల్గా ఉండకుండా ఆడపిల్లలకి అగేనిస్ట్గా మాట్లాడుతున్నారు కొంతమంది. అది చాలా బాధాకరమైనటువంటి విషయం. మన ఇంట్లో ఆడపిల్లలు అలాగే బయటకు వస్తే అలాగే వ్యవహరిస్తామా? ఏ ఆడపిల్లైనా ఇలాంటి ఒక విషయంలో బయటకు వచ్చి మాట్లాడుతుందా వ్యక్తిగత ఎజెండాల కోసం? పైపెచ్చు ఈవిడ వెనక ఎవరో ఉన్నారంట. ఆవిడే తనంతట తానుగా తను అనుభవించినటువంటి కష్టాలను పోలీసులు చెప్పుకొని ఎఫ్ఐఆర్ చేయించుకుంటే వెనక వెనక ఎవరో ఉన్నారు. నువ్వు గెలకని వ్యక్తి ఎవరు ఉన్నారు చెప్పు, నువ్వు గెలకని వ్యక్తి ఎవరు ఉన్నారు చెప్పు, నీ వెనక ఎవరు ఉన్నారంటే ఏం చెప్తాం? నీకు ఈ రోజు వచ్చిన ఈ పరిస్థితిని చూసి ఏదో ఒక రోజు వీడికి దుస్థితి వస్తుంది అని ముందే ఊహించామనుకుంటారు తప్ప నీ వెనక ఎవడు అంత స్కెచ్లు గీసేంత ఖాళీగా లేడు. అర్థమైందా? ఈ దరిద్రుడు ఇంకేమంటాడంటే ఫోన్పేలు గూగుల్ పేలు పెట్టుకునే ఈ సేమ్ సేమ్ లైక్ అదర్ ఇప్పుడు కమ్యూనిస్టులు వీళ్ళందరూ ఎలాగైతే మనల్ని టార్గెట్ చేస్తారో అలాగే మాట్లాడతాడు. ఫోన్పేలు గూగుల్ పేలు పెట్టుకునేటటువంటి సనాతన ధర్మరక్షకులు అంటే మరి నువ్వేంటి, నువ్వేం పెట్టుకున్నావు? నువ్వేం పెట్టుకున్న సనాతన ధర్మరక్షకుడివి? పొద్దస్తమానం సాయిబాబా భక్తి ప్రచారం చేస్తావు, చేసుకో, తప్పులేదు. మిగతా వాళ్ళందరినీ తిడతావు, ఒకరినా ఇద్దరినా? అసలు ఆదిత్య పరశ్రీ స్వామి వారిని ఎందుకు తిట్టు? తిట్టేందుకు వీడియో లోపల మళ్ళీ ప్రైవేట్ చేసేసినావు? ఎందుకు చేసేసినావు? సరే ఇవన్నీ పక్కన పెట్టేసేయండి, ఈయన శుద్ధపోస. ఇప్పుడు ఇంకొక పాయింట్ చెప్దాం చూడండి. ఇప్పుడు ఇతని తాలూకా స్టేటస్లు ఇవి కొంతమంది గ్రాబ్ చేసి పెట్టి ఈరోజు మనకి అందించారనమాట. ఈ స్టేటస్ల్లో ఈయన తాలూకా నాలెడ్జ్ అంతా బయటకు వచ్చేస్తుంది.
ఎవరైనా నాతో ఒక Interview ఆర్ పాడ్కాస్ట్ చేయండి, పరంపర పీఠాధిపతీస్ నుంచి పనికి మాలిన హిందూస్ వరకు అందరినీ ఎక్స్పోజ్ చేస్తా. చెప్పారు కదా ధోని వీడికి ఒక టీం అని, ఈ పోటుగాడంట ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడంట. Interview ఆర్ పాడ్కాస్ట్ పోస్ట్ చేసే దమ్ముంటేనే చేయండి అంట. సరే, ఇంకొకటి, కుంభమేళా అనేది పురాణాస్లో లేదంట మదన్ గుప్తా చెప్తున్నాడు. మదన్ గుప్తా కూడా పడదు. మొన్న మదన్ గుప్తాను కలిశాడు మళ్ళీ. మదన్ గుప్తా గారంటే కూడా పడదు. మదన్ గుప్తా చెప్తుండు చెప్తుండు మరి గౌరవం కూడా లేదు. కుంభమేళా గురించి పురాణాల్లో ఒక రెఫరెన్స్ దొరికినా చాలు డిహెచ్ఈఎన్జియుటిహెచ్ఏ వీడియో చేసి. ఇంకా నేనేం మాట్లాడతాను అవి? అది స్టేటస్. వీడికి అక్క, చెల్లి, అమ్మ, ఈ వీడి వాట్సాప్ స్టేటస్లో చూసే వాళ్ళలో ఆడవాళ్ళు కూడా ఉంటారు కదా. వీడంట వీడియో చేసి ఏదో చేస్తాడంట. ప్రతోడు ఇన్ఫ్లుయెన్సర్ అయిపోతున్నాడు సొల్లు మాటలు చెప్పి అని ఒక స్టేటస్ పెట్టాడు. ఎవరు? మదన్ గుప్తా గారిని ఉద్దేశించి. ఆయన కూడా ఇన్ఫర్మేషన్ అందిస్తున్నారు కదా సోషల్ మీడియాలో. ఒకటి రెండు చోట్ల ఎక్కడన్నా సరే మనకి ఇబ్బందికరంగా అనిపిస్తే ఆ ఒక్క చోట వరకే. ఆడు ఈడు డి వర్డ్స్ ఎల్ వర్డ్స్ ఏంటి, ఇంత సైకో ఏంటి నువ్వు, నాకు అర్థం కాదు. తర్వాత YouTube channel with eighty three thousand subscribers deleted, reason R S S. ఈ బొకడా ఛానల్కి డిలీట్ అవ్వడానికి ఆర్ఎస్ఎస్ కారణమా? Instagram with twenty thousand followers deleted, reason R S S. నీకు పిచ్చుంది, నువ్వు ట్రీట్మెంట్ చేసుకుంటే ఇలాంటి డిలీట్ అవ్వవు అనమాట. నువ్వు ప్రస్తుత పేజీ కూడా డిలీట్ చేసేస్తావు, నీకు పిచ్చి తగ్గదు. ఆర్ఎస్ఎస్ని బ్లేమ్ చేశాడు. These R S S candidates know nothing about roots of Sanatana Dharmam. R S S వాళ్ళకి సనాతన ధర్మం రూట్స్ తెలియదు, వీడు వచ్చి చెప్తాడు. ఏం మాట్లాడుతున్నావురా, పగలగొట్టేవాడు లేక అదే నీ యొక్క నాలెడ్జ్ని. But they fight to save ధర్మం వాహ్ అని ఎటకారం ఆర్ఎస్ఎస్ మీద. అరే నీకు నువ్వు నువ్వు సనాతన ట్రావెలర్ ఎట్లయితావు? నిన్ను సమర్థించే వాళ్ళు సనాతన ధర్మ రక్షకులు ఎట్లయితారు? నిన్ను సమర్థించేవాడు నాకు చెప్పాలి. నీకు ఒక్కొక్క మూడ్లో ఒక్కోలా రియాక్ట్ అయ్యి అసలు నువ్వు విధర్మీయులను ఎప్పుడైనా కౌంటర్ చేసావా? తర్వాత ఒక గుడి ఉంటే ఆ గుడి చుట్టూ ఒక విలేజే ఫామ్ అవుద్ది. అలాంటిది ఇక్కడ నుంచి నేను వర్డ్స్ చదవలేను. జియుడిడిఏ పిఏజిఏఎల్ డిహెచ్ఈఎన్జిఐ తెచ్చుకోవాల్సిన రామమందిరం, జీ పగలగొట్టి తెచ్చుకోవాల్సినటువంటి రామమందిరంకి ఐదు వందల సంవత్సరాలు పట్టింది అంటే హిందూస్ జీలో దమ్ము లేదు అని అర్థమైంది. మరి నువ్వెవడురా? నువ్వు హిందువు కావా? నువ్వెవడు అసలు? సనాతన ట్రావెలర్ అని పేరు పెట్టు లేదా? నువ్వేం పీకినావు రామ మందిరం కోసం? నువ్వేం పీకావని ఏం మాట్లాడండి అవి? వీడు ఎలా అవుతాడు? వీడు ఇలా స్టా ఓపెన్గా స్టేటస్లే పెట్టినోడు ఆడవాళ్ళని వేధించకుండా ఉంటాడా? వీడు వేధించాడు. నా నాకు పెట్టిన మెసేజ్లు నేను తర్వాత చూపిస్తానండి. తర్వాత what is threat for Sanatana Dharmam? It's R S S. R S S అంట సనాతన ధర్మానికి థ్రెట్ అంట. And it's half knowledged candidates. అసలు వీడు ఒక్కడే నాలెడ్జబుల్ పర్సన్, అందరూ హాఫ్ నాలెడ్జ్ లేదా zero knowledge. Who doesn't know the basics of Sanatana Dharmam but fights to save Sanatana Dharmam. గొప్పోళ్ళరా మీరు. మీకు మీ ఆర్ఎస్ఎస్కి నమస్కారం. మీకు మీ ఆర్ఎస్ఎస్కి. నువ్వు హిందువువి, నువ్వు సనాతన ట్రావెలర్, ఎంత పొడుగు మళ్ళీ పేజు పేరు.
నీకు సపోర్ట్ ఇచ్చేవాళ్ళు సనాతనవాదులు ఎలా అవుతారో నాకు తెలియాలి. ఇప్పుడు వీటన్నింటికీ నువ్వు ఆన్సర్ చెప్పాలి. ఇంకోటి, అబ్బా మళ్ళీ మోదీనా, ఏం ఉపయోగం అంట. మోదీ ఎలక్ట్ అయ్యాడు కదా మళ్ళీ పీఎంగా, అప్పుడు పెట్టినటువంటి స్టేటస్ అబ్బా మళ్ళీ మోదీనా, మరి ఎవరు కావాలి? రాహుల్ గాంధీ కావాలా? వీడి భావజాలం ఏంటండి? వీడి సనాతన ట్రావెలర్ ఎట్లయితాడు? వీడి దొంగ, వీడి కలుపు మొక్క. మనలో మనకెందుకండి అని ఎవరైనా నాకు చెప్తే, మనలో మనకి కాదు, మనలో మనకి మనలో ఉన్న కలుపు మొక్కలకి జరుగుతున్న వారిది. ఈ కలుపు మొక్క ఏంటిది? అబ్బా మళ్ళీ మోదీనా, మరి ఇంకెవడు ఉండాలి? ఎవడుండాలిరా? తర్వాత ఇదేంటండి? ఇప్పుడు ఇంకోటి చూద్దాం. హిందూస్ ముందు ఉండి సనాతన ధర్మం కోసం ఎంత పని చేసినా సరే హిందూస్ జీ వెనక నుంచి డీ చేయడానికి కొందరు ప్రవచనకర్తలు, పీఠాధిపతులు, పీఠం పేరు చెప్పుకునే సోషల్ మీడియా అకౌంట్స్ మాత్రం వెనక్కి లాగుతారనేలాగా పెట్టాడు. పీఠాధిపతులు కూడా పడదు. అసలు నీకు ఎవరు పడతారా బాబు, ఎవరు పడతారు? అందుకని నువ్వు పెట్టుకో సాయిబాబా ట్రావెలర్ అని పెట్టుకో, అదొక్కటి చాలు నీకు. మళ్ళీ దత్త సాంప్రదాయం అంటే మళ్ళీ పగిలిపోదు చెప్తున్నా. దత్త సాంప్రదాయం వేరు, దాన్ని దీన్ని కలపకు. అలాగే Hindus keep your back open to get fucked up, ఇది ఆయన పదజాలాలు. ఈయనంట శుద్ధపోస అంట, ఎప్పుడు బూతులు మాట్లాడాడు. తర్వాత who can eradicate సనాతన ధర్మం? క్రిస్టియన్స్ కాదంట, ముస్లిమ్స్ కాదంట, బుద్ధిస్టులు కాదంట, Hindus never by these useless idiots then who? కొందరు ప్రవచనకర్తలు ఇక్కడ చూసారా, హిందూస్ దగ్గరికి వచ్చేసరికి never buy these useless idiots, Hindus అంటే యూజ్లెస్ ఈడియట్స్ అంట. మరి నువ్వెవర్రా బాబు, నాకు అర్థం కాదు. నువ్వు హిందువా, క్రిస్టియనా, ముస్లిమా, నువ్వు బాబియనా అంటే బాబా భక్తుడు కాబట్టి బాబియన్ అనాలనా, లేకపోతే సాయినా, ఏమనాలి నిన్ను? లేకపోతే ఏంటి ఆడపిల్లలు ఉసురు పోసుకునేవాడివా, మళ్ళీ పెద్ద పోటుగాడిలా మాట్లాడుతావు. కొందరు ప్రవచనకర్తలు కొందరు ప్రవచనకర్తలు పీఠాధిపతులు their social media పీఠాధిపతుల మీద కూడా పడ్డాడు అనమాట. ఇవి కొన్ని కొన్ని ఉదాహరణలు ఈ మహా వ్యక్తి. మరి ఆ ప్రవచనకర్తలు ఆ మహానుభావుల దగ్గరికి వెళ్ళిన ఫోటోలే మళ్ళీ పెడతాడు సిగ్గు లేకుండా. ఇదంతా ద్వంద్వ వైఖరి. ఇలాంటి వాళ్ళని పట్టుకొని సనాతన ధర్మము రక్షించే వాళ్ళని నమ్మేవాళ్ళు తింగరోళ్ళు నా దృష్టిలో. సాయిబాబా భక్తులు కూడా చూడండి, నేను చేసిన వీడియోలు సాయిబాబాకి సంబంధించి చాలా క్లియర్గా ఉంటాయి. బాబాని బాబాలా పూజించుకోవటంలో హిందువులు ఎక్కడ దోషం చేయట్లేదు, మనం అన్నింటా దైవాన్ని చూస్తాం, కానీ అందులో కలుషితం అవుతుందని చెప్పడమే జరిగింది. దానికి హర్ట్ అయిపోయి నా తల్లిని కూడా ఇన్వాల్వ్ చేసి మాట్లాడాడు ఈ సన్నాసి. అక్కడ కొద్ది రోజులకే కర్మ బూమరాంగ్ అయింది. నా తల్లి జోలికి వచ్చాడు, ఇంకో తల్లి బయటకు వచ్చి వీడి మీద కేసు పెట్టింది. దీని వెనక నేనున్నాను అని ఎవరితోనో మాట్లాడాడు కనుక ఆ వ్యక్తి నాకు చెప్పేసరికి నా నేను ఉన్నానని అంటున్నాడు కాబట్టి ఈ సన్నాసికి నేను చెప్పాల్సిందే, వీడి గురించి నేను మాట్లాడాల్సిందే, పదుల కొలది వీడియోలు చేయాల్సిందే, ఇలాంటి దరిద్రుల్ని సనాతన ధర్మం నుంచి ఏరి పారేయాల్సిందే. వీడు అసలు మన సబ్జెక్ట్ ఉన్నోడు కాదు, వీడు యాంటీ సనాతన ధర్మం కనుక వీడిది సనాతన ట్రావెలర్ కాదు, సాయిబాబా ట్రావెలర్ అని పెట్టుకున్న నో ప్రాబ్లం. ఈవెన్ సాయిబాబా భక్తులు కూడా అర్థం చేసుకుంటే వీడిని దయచేసి మా సాయిబాబా పేరుని నువ్వు బ్యాడ్ చేయకు అని చెప్పి ఆ సాయిబాబా పేరు కూడా వీడు అర్హుడు కాదు. ఇంకో ఇంకో పాయింట్ కూడా ఉంటుందండి, నేను చెప్తాను ఆగండి, మర్చిపోయాను. సాయిబాబాని డిఫెండ్ చేసే ప్రాసెస్లో సాయిబాబా ఏమో అల్లా మాలిక్ సబ్కా మాలిక్ ఏక్ అన్నాడు కదా, కానీ అల్లా మాలిక్ అంటే ఖురాన్లో అల్లా కాదంట. ఇంత పొడుగు వీడియో చేస్తాడు, చివరి వరకు చూడండి, చివరి వరకు చూస్తే నేను మీకు అర్థమైపోతుంది అని చెప్తాడు. ఇలా ఇలా ఇప్పుడు చివరి వరకు చూడకపోతే కూడా చూసినా కూడా అర్థం కానిది ఏం ఉండదు అక్కడ. నువ్వు ఇక్కడ ఒక ఒక లైన్ చాలు, అల్లా మాలిక్ అంటే ఖురాన్లో అల్లా కాదంట. ముస్లిమ్స్ కూడా యాక్సెప్ట్ చేయరు అది. సాయిబాబా చెప్పింది, సాయిబాబా ఒక ముస్లిమే కాబట్టి అల్లా గురించే. ఇలా ప్రతిదాన్ని అంటే సాయిబాబా కూడా తెలియని జ్ఞానాన్ని ఈయన అందిస్తూ ఉంటాడు. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి, ముఖ్యంగా ఆడపిల్లలు. ఈ విషయంలో ఆడపిల్లలు అంటే బాధితుల వైపునే నేను స్టాండ్ అయి ఉన్నాను. ఓపెన్గానే నేను వాళ్ళకి ఇక్కడ నుంచి ఇప్పటి వరకు నేను ఇన్వాల్వ్ అవ్వాలా అంటే మద్దతు తెలుపుతూ వీడియోలు గట్రా చేయడం ఏం చేయలేదు. కనీసం ఒకటి రెండు సార్లు మాట్లాడి జాగ్రత్తగా ఉండండి అమ్మా, ధైర్యంగా ఉండండి, మీకు విజయం కలగాలి అని చెప్పడమే జరిగింది తప్ప ఏమీ చేయలేదు. కానీ వీడు వీళ్ళందరి వెనక నేనున్నానని చెప్పేసి ప్రచారం చేస్తున్నాడు. కనుక నేను లేనురా అయ్యా, నేను ఉంటే మరి ఇంక భగవంతుడి ఇష్టం, మనం ఏం చేయలేము. కనుక నీవు మారవు, నువ్వు మారే మనిషివి కావు. నీ నుంచి హిందువుల్లో ఉన్న ఆడపిల్లల్ని, హిందువుల్ని, హిందూ సమాజాన్ని కాపాడుకోవడం అలాంటి వారి బాధ్యత అని గట్టిగా నమ్ముతూ, సనాతన ట్రావెలర్ కాదు నువ్వు, నీవు దేనికి పనికిరాని కలుపు మొక్కవి. ఇదే నా ఫైనల్ ఒపీనియన్, కాదని ప్రూవ్ చేసుకో. జై హింద్, జై భారత్.